అంటారా? మార్చుకొని తద్వారా ఓ ఓ ఓటింగ్ మీద ప్రభావితం చూపించుకునే ఆలోచన కూడా ఉందా? చేస్తుందా?
ఇప్పుడు వాళ్ళు మొట్టమొదటి దశలో వాళ్ళని కార్యకర్తలుగా చూడాల.
అవును. హ్మ్.
ఫస్ట్ అయితే ఎంప్లాయీస్గా అఫీషియల్ ఎగ్జామ్ పెట్టి రిక్రూట్ చేశారు.
హ్మ్. అవును. స్టార్టింగ్‌లో. హ్మ్.
ఆ తర్వాత ఏమైందంటే ఐదు వేల రూపాయలు వాళ్ళు ఏమనుకున్నారు, జాయిన్ అయ్యేటప్పుడు గవర్నమెంట్ కాబట్టి ఐదు వేలతో పెట్టుకున్న తర్వాత మనకి మేము పెంచేస్తారు అని ఆశించారు.
హ్మ్. పెంచేస్తా ఉంటారు. అవును. అవును.
అట్లా కాదు అని గ్రహించిన తర్వాత వెళ్ళిపోవడం ప్రారంభించారు.
చాలా మందెళ్ళిపోయారు.
అట్లా పద్దాక ఎగ్జామ్స్ పెట్టడం అనేది కష్టమని భావించి లోకల్ కలెక్టర్లకి అధికారం ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలని ఆ సంగతి చూడమన్నారు.
అవును.
దాంతో ఏమైపోయిందంటే ఇక కార్యకర్తల రిక్రూట్మెంట్ ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
అయితే మొన్న ఈనాడే రాసిన దాని ప్రకారం మూడున్నర శాతం అట్లా ఉన్నారు మాట విన్నది, రాజీనామాలు చేసింది.
అదే. హ్మ్. హ్మ్. రాజీనామాలు చేసి.
మిగతా వాళ్ళందరూ మామూలుగా ఉన్నట్లే కదా.
హ్మ్. అంటే తర్వాత పెరిగారులెండి. హ్మ్.
అదే టోటల్గా చూసుకున్నా పెద్దగా ఏం లేదు, ఐదు శాతం కూడా చేయలే రెసిగ్నేషన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పటి నుంచి మారారు వీళ్ళు, ఈ ఎలక్షన్స్ అప్పటి నుంచి వీళ్ళు మారడం బిగించేశారు.
అదే కోడొచ్చిన తర్వాత. హ్మ్. హ్మ్.
కోడ్ కోడ్ కాదు, కోడ్కు ముందే వీళ్ళని లాస్ట్ గృహ సారథుల మీటింగులు జరగ ఎమ్మెల్యేలు ఇంటింటికి ఎమ్మెల్యే వెళ్ళడం ప్రారంభించినప్పటి నుంచి ఎమ్మెల్యేతో గడప గడపకప్పుడు ప్రారంభించారు.
ఆ! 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 అంటే ఇలా అయి ఆ! అప్పుడు. అదే గడప గడపకు మన ప్రభుత్వం. హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు కూడా చట్ట ప్రకారం కాబట్టి తప్పేమనిపించలే.
అదే. అవును. హ్మ్.
ఆ తర్వాతన విడిగా పంపించారు చూడండి, స్టిక్కర్లు అతికించమని.
అవును. ఇంటింటికి.
స్టిక్కర్లు అప్పటి నుంచి అది కూడా ప్రభుత్వ కార్యక్రమమే అన్నారు.
హ్మ్. అవును.
కానీ అక్కడ పార్టీ కార్యక్రమ కార్యక్రమం లాగా వీళ్ళు ఇక నెగిటివిటీ చూశారు వాలంటీర్లు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చేటప్పటికి సెకండ్ ఫేజ్లో ఎప్పుడైతే గృహ సారథుల్ని వేసి వీళ్ళు వాళ్ళు కలిసి వెళ్ళాలి అన్నప్పటి నుంచి పార్టీ యాక్టివిటీ వైపుకి అయ్యింది.
హ్మ్. హ్మ్.
అది కొంతమంది ఇష్టపడ్డారు, కొంతమంది ఇష్టం లేదు. ఇప్పుడు అందులో కొంతమంది నారాయణ దగ్గర వెళ్ళి తెలుగుదేశం చేరిన, లోకేష్ దగ్గర తెలుగుదేశం, ఇట్లాగా ఓవరాల్గా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఇక అక్కడి నుంచి ఏమైపోయింది, ఈవేళ ఒక కార్యకర్తకి మనం ఐదు వందలు వెయ్యి ఇచ్చి ఇంటింటికి పంపించాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కార్యకర్త నా లోపల ఇంట్లో వాళ్ళు తలుపు తీస్తారా, మాట వింటారా?
అవును. లేదు.
వాళ్ళకి కనీసం రోజు డబ్బులు ఖర్చు పెట్టాలా? దానికంటే వాలంటీర్కి పదివేలు పదిహేను వేలు ఇచ్చేస్తే ఆ నలభై ఏళ్ళని వాళ్ళు మేనేజ్ చేస్తారు కదా.
హ్మ్. అంతే కదా!
పోల్ మేనేజ్మెంట్ అంటే అదే కదా.
సింపుల్. అదే. అదే మరి. ఇంకో మనిషిని పెట్టక్కర్లా.
ఇదివరకు బూత్ కమిటీలు, వీళ్ళు చెప్పిన శక్తి కమిటీలు బీజేపీ వాళ్ళది, తెలుగుదేశం.
అవును. హ్మ్. హ్మ్.